ఇడ్లీ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. ఒకటికి రెండు తింటారండి, అంత టేస్టీగా ఉండే రాత్రి మిగిలిన అన్నం కొబ్బరితో చేసిన ఇడ్లీలండి. ఇవైతే టేస్ట్ మటుకు అద్దరిపోయింది. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూడాల్సిందే. Welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. ఇవాళ వీడియో ఏంటంటే, అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, ఈ రాత్రి అన్నంతో ఇడ్లీ అయితే చేస్తున్నా అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదైతే ఎలా అనేది చూసేద్దాం. ముందుగా ఒక కప్పు రైస్ తీసుకోవాలండి. ఇదైతే నైట్ రాత్రి అన్నం అండి. అన్నంతో చాలా వెరైటీస్ చేయొచ్చు. ఈరోజైతే ఇడ్లీ చేస్తున్నాను, చాలా బాగుంటాయి. ఇక్కడ ఒక కప్పు రైస్ తీసుకోవాలి. అలానే హాఫ్ కప్పు కొబ్బెర, పచ్చి కొబ్బరి అండి. అలానే ఒక కప్పు బొంబాయి రవ్వ అంటారు కదా, సుజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు, ఈ రవ్వను కూడా తీసుకోవాలి. అలానే మనం ఎంతైతే రైస్ తీసుకుంటున్నామో అంత పెరుగు కూడా తీసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో రైస్ అయితే వేసుకోవాలి. చూడండి, రైస్తో చిత్రాన్నం, పులిహోర ఇలా రకరకాలుగా చక్లీలు కూడా చేశాను, మా ఛానల్లో ఉన్నాయి, చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇవాళ అయితే ఇడ్లీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ అదే కప్పుతో పెరుగు రెండు మిక్స్ చేసి మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా, వాటర్ వేసే పని లేదు. చూడండి, ఇలా వెడల్పాటి గిన్నెలో అయితే ఇక్కడ మనం రైస్ పెరుగు వేసుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఇంకా అదే మిక్సీ జార్లో మనం కొబ్బరి కూడా మిక్స్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా కొబ్బరి ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇందులోనే కొద్దిగా ఈ రవ్వ కూడా వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకున్నామంటే బాగా కలుస్తుందండి. ఇడ్లీ చేసుకునే కన్సిస్టెన్సీ ఈజీగా రెడీ అవుతుంది కాబట్టి ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే కన్సిస్టెన్సీ మెత్తగా అయింది. చూడండి, ఇప్పుడైతే అన్నము పెరుగు మిక్సీ పట్టాం కదా, అందులోనే ఈ మిశ్రమం కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ అయితే రెడీ అయిపోయినట్టే అండి. రోజు ఒకే రకం ఇడ్లీ కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ అంతా మిశ్రమం అంతా మొత్తం అంతా బాగా కలిసేట్టు ఇలా కలిపేసుకోవాలి. చూసారా, కొబ్బరి, రైస్, పెరుగు, బొంబాయి రవ్వ, సుజీ రవ్వ అని కూడా అంటారు. ఇలా కొత్తగా ఇడ్లీ చేసి పెట్టారంటే వద్దన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమంటారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇందులోనే సాల్ట్ అలానే వంట సోడా కూడా వేసేసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నామంటే చాలండి. ఇక్కడ వంట సోడా టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి, అలానే సాల్ట్.
అండి మొత్తం బాగా కలిపేసుకుని ఒక 10 మినిట్స్ అయితే ఇలానే ఉంచాలి. కొద్దిగా మొత్తం అంతా కలసాలి కదా, రవ్వ అంతా మిక్స్ అయ్యి కొద్దిగా బ్యాటర్ అనేది థిక్ అవుతుంది. చూడండి, ఇలా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మొత్తం ఇలా చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే వెయిట్ చేయాలి. చూడండి, హాఫ్ అన్ అవర్కి అయితే ఇలా బాగా నానింటుంది. ఇప్పుడు ఇడ్లీ అయితే పెట్టేసుకోవడం. చూడండి, ఇలా ఇడ్లీ ప్లేట్స్లో కొద్దిగా ఆయిల్ రాసేసి ఇక్కడ ఇడ్లీ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవడం. మిగతా కూడా ఇలానే పెట్టుకోవాలి. చూడండి, ఇడ్లీ పాత్రలో అయితే ఇలా వాటర్ వేసేసి పెట్టుకోవాలి ఫస్ట్. ఇప్పుడైతే ఈ ఇడ్లీ ప్లేట్లో అయితే ఇలా చిన్నగా ఇడ్లీలు పెట్టుకోవడమే. చూడండి, ఇలా చిన్నగా పెట్టుకున్నామంటే మొత్తం ఇలానే అన్ని ప్లేట్స్ పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అయితే బాగా మరిగేటప్పుడు మనం ఈ ఇడ్లీ స్టాండ్ 4 అయితే అయ్యాయండి. ఇట్లా పెట్టుకునేసి ఒక 10 మినిట్స్ అయితే మనము ఇడ్లీలు ఉడికించుకోవాలి. చూడండి, వేడివేడిగా ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే తీసేసుకోవాలి. చూడండి, చాలా సాఫ్ట్గా చాలా బాగా ఉడికాయి. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా మెత్తగా చాలా బాగా వచ్చాయండి ఈ ఇడ్లీలు అయితే. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత టేస్టీగా ఉండే ఇడ్లీ అలానే పల్లీ చట్నీ. చూసారా, సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే ఇడ్లీ అలానే చట్నీ. ఇప్పుడైతే టేస్ట్ చేసి చూసేద్దామా. లోపల ఎంత సాఫ్ట్గా ఉందో, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే ఇడ్లీ అండి. ఇదైతే టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.